హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అక్కడ రణ్వీర్ని అయితే కలవడానికి మనోహరి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమర్ కూడా ఫాలో అవుతున్నాడు కాబట్టి అమర్ అక్కడ బయట నించున్నాడు అనమాట. అంటే అక్కడ మనోహరికి అయితే తెలిసిపోయిందనమాట అమర్ బయట నించున్నాడు అనమాట. కాకపోతే అక్కడ రణ్వీర్కి చెప్తూ ఉన్నిందనమాట, ఎందుకు అంటే అమర్కి నేను ఇక్కడ ఉన్నాను అనేది ఎలా తెలిసింది అంటే నా కోసమైతే రాలేదు, నీ వల్ల ఎందుకు వచ్చాడు అంటే ఇక్కడ ఫాలో అవుతూ వచ్చాడు అంటే ఏదో రీజన్ ఉందే ఉంది, అంటే నాకు తెలిసి నా కోసమైతే రాలేదు, అంటే నీ వైఫ్ కోసం వచ్చాడు, నీ వైఫ్ కోసం వచ్చాడు అంటే నన్ను పసిగట్టేశాడు కాబట్టి ఎలా అయినా కూడా ఎలా తెలుసుకున్నాడు, ఏంటి నిన్ను వెతకాలి అనేది ఎలా, నీ వైఫ్ని వెతకాలి అనేది ఎలా వచ్చింది ఎలా అని ఆలోచిస్తూ ఉంటే సడన్గా చేతిలో ఫోన్ చూసేస్తుందనమాట. అంటే ఈ నంబర్ని ట్రేస్ చేస్తున్నాడు కదా అంటే ఎలా ఇప్పుడు అనుకొని సడన్గా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసేస్తుందనమాట. స్విచ్ ఆఫ్ చేయగానే అక్కడ అమర్కి అయితే తెలిసిపోతుందనమాట. ఫోను అప్పుడే రాథోడ్ ఏమన్నాడంటే, సార్ లొకేషను ఆగిపోయింది సార్ అంటూ ఉంటే, లేదు ఫోను స్విచ్ ఆఫ్ అయింది అని అన్నాడనమాట. అప్పుడే రామ్ కాల్ చేస్తాడనమాట. సార్ కాల్ అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది సార్ అని అంటే, సరే సరేలే అంటే నువ్వు చూస్తూనే ఉండు, నంబర్ ఎక్కడైనా ట్రేస్ అవుతుందేమో అనేసి అంటే సరే సార్ అన్నాడనమాట. అంటే మనం ఇక్కడ రణ్వీర్ భార్యని ఫాలో అవుతున్నాము అనేసి తెలిసిపోయింది కాబట్టి నంబర్ని మొబైల్ని స్విచ్ ఆఫ్ చేసేసింది. అంటే ఇక్కడ ఉంది అన్నట్టే కాబట్టి లోపల ఉంది, బయటికి ఖచ్చితంగా వచ్చే తీరుతుంది కదా, వెయిట్ చేద్దాము అనేసి అమర్ అనుకుంటూ ఉన్నాడు అనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ మనోహరి అయితే వెనక్కి డోర్ నుంచి తప్పించుకొని వెళ్ళిపోతుందనమాట. అప్పుడే అమర్ అయితే గెస్ చేస్తాడనమాట. అంటే ఈ నంబర్ని అంటే ఎవరో బయట నంబర్ ట్రేస్ చేస్తున్నారు అనేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది అంటే మేము ఇక్కడ బయట నా కోసం అమర్ వెయిట్ చేస్తూ ఉంటాడు అని తెలుసుకోవడము ఆవిడకేమీ పెద్ద గొప్ప కాదు. కాబట్టి వెనక్కి డోర్ నుంచి ఎప్పుడో తప్పించుకునేసి ఉంటుంది. తప్పించుకొని అప్పుడే పక్క వీధికి కూడా వెళ్ళిపోయి ఉంటుంది. మనం ఇక్కడ వెయిట్ చేసి వేస్ట్ రాథోడ్ అనేసి అన్నాడనమాట. అదేలా సార్ అంటే అంత క్రిమినల్ మైండ్ ఉండే ఆవిడకి ఇదేం పెద్ద కొండేం కాదు రాథోడ్ అని అంటూ ఉన్నాడనమాట. సరే అనేసి అక్కడి నుంచి కార్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఇంటి దగ్గర ఆరు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. లోపల ఏం జరుగుతుందో ఏమో అర్థం కావట్లేదు చిత్రగుప్త గారు అంటూ ఉంటే, అందుకే బాలిక పైన ఉంటే నీకు ఇవన్నీ ఇబ్బంది ఉండేది కాదు అని అంటే, అప్పుడే మరి నేను పైన ఉండింటే ఇక్కడ నా కూతురు మా చెల్లెలకి ఏం జరుగుతుంది అనేది నాకేమైనా తెలిసేదా, అందుకే ఏం అవసరం లేదు మీరు ఊరికనే ఉండండి అని అంటూ ఉంటే, ఈ బాగి ఎక్కడుందో రావట్లేదు బయటికి అనేసి అంటూ ఉంటే బాగి సడన్గా బయటకు వచ్చిందనమాట. హాయ్ అనేసి అంటే, హాయ్ అక్క, ఏంటక్క అస్సలు కనిపించట్లేదు అంటే, ఏం లేదు ఏం లేదు, అవును ఇంట్లో ఏంటి ఏం జరుగుతుంది, ఏదైనా ఫంక్షనా అంటూ ఉంటే, అదే అక్క చిత్ర మరియు వినోద్ల రిసెప్షన్ జరుగుతుందక్క, కానీ చిత్ర మాత్రం ఆరు అక్క నగలన్నీ అడిగిందక్క, అడిగేసి తీసుకునింది అని అంటూ ఉంటే ఆరు అయితే ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడ మనోహరి ఏదో ప్లాన్ చేస్తుంది అనేసి ఆరు చెప్తుందనమాట. ఏం ప్లాన్ అక్క, ఏం చేస్తుంది అంటే అప్పుడే చిత్రగుప్తుల వారు చెప్పొద్దు నువ్వు అని అంటూ ఉంటే నాకు తెలుసులేండి అంటే మీకు తెలుసనే అదే అడుగుతున్నాను అక్క, ఏం ప్లాను అంటే ప్లాన్ ఏమో తెలీదు, కాకపోతే ఏదో ప్లాన్ చేస్తుంది అనిపిస్తుంది అంటే ఇంతమంది ఉన్నారక్క, ఇంతమందిలోనో ఫంక్షన్లోనే ఏం ప్లాన్ చేస్తుంది, ఏం చేయలేదులే అంటే అప్పుడే లేదు అంత ఇంతమందిలోనే చేసే అవకాశం ఉంది అని అంటూ ఉంటే అప్పుడే ఏమన్నారు అంటే అప్పుడే లేదక్క ఈరోజు మనోహరి అయితే ఆయనకి దొరికిపోతుంది అంటే ఏమి ఏమి అంటే అంతా జరిగిందంతా చెప్తుందనమాట. అవునా అనేసి అంటూ ఉంటే అక్కడ మనోహరి వచ్చేస్తుందనమాట. మనోహరిని చూడగానే ఆరు అయితే వెళ్ళిపోతుందనమాట. వెళ్ళగానే ఇక్కడ ఏంటి ఇది ఇలా చూస్తుంది అనేసి మనోహరి అనుకుంటూ లోపలికి వస్తుంటే అప్పుడే బాగి ఆగు, ఏంటి దొరికిపోలేదా నువ్వు అంటే ఏంటి దొరకడము అని అంటూ ఉంటే నువ్వు దొరికిపోయి ఉంటావు, నీ పని అయిపోయి ఉంటుంది అనుకున్నాను అని అంటే ఏం దొరకడము అంటే లేదు లేదు అదే పనికి తప్పించుకున్నావు అనేసి చెప్తున్నాను, అందుకే దొరికావా అని అడుగుతున్నాను అని అంటే ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి మనోహరి అయితే వెళ్ళిపోతుందనమాట. అక్కడ లోపల ఆ రోజు నైటు ఫంక్షన్కి రెడీ అవుతూ ఉంటే అమ్ము అయితే చాలా అంటే చాలా ఏడుస్తూ అప్పుడే అంజు ఎందుకు ఎందుకు అమ్ము ఏడుస్తున్నావు అంటే లేదు అమ్మ గుర్తుకొచ్చింది అమ్మ, ఎందుకంటే మనము వినోద్ బాబాయ్ పెళ్ళిలోన ఇలా డ్యాన్స్ చేయాలని అమ్మతో డ్యాన్స్ ప్రాక్టీస్ కూడా చేశాము గుర్తుందా మీకు అంటే అప్పుడే అవును, కాకపోతే అమ్మ లేదు అని ఎందుకు అనుకుంటున్నావు, అమ్మ ఎప్పుడు మన పక్కనే ఇక్కడే ఉంటుంది అని అనుకోవచ్చు కదా అనేసి అనిందనమాట. ఆరు కూడా చాలా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా ఫంక్షన్కి అందరూ వచ్చేసారనమాట. వినోద్ మరియు చిత్రాలు కూడా పైనుంచి దిగి వచ్చేస్తారనమాట. ఫంక్షన్కి అక్కడ వచ్చేసి పూలదండలు మార్చేసుకుంటారనమాట. మార్చేసుకొని అక్కడ ఫంక్షన్ బాగానే అందరూ గిఫ్ట్లు తెచ్చి ఇస్తూ ఉంటారనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ రణ్వీర్ అయితే వచ్చేస్తాడనమాట. హాయ్ అమర్ అంటే హాయ్ రణ్వీర్ అని అన్నాడనమాట. మీరు రాననుకున్నాను అనేసి అమర్ అంటే లేదు రావాల్సి వచ్చింది కాబట్టి వచ్చాను అనేసి రణ్వీర్ అంటాడనమాట. సరే సరే కూర్చోండి అనేసి లోపల పంపిస్తాడనమాట. అప్పుడే రాథోడు ఏదో రణ్వీర్ ప్లాన్ చేస్తున్నట్టుంది సార్ అనేసి అంటే అవును అవును రాథోడ్ చేస్తున్నట్టున్నాడు అనేసి అంటూ ఉన్నాడు అనుకున్నాడనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే సడన్గా కరెంట్ పోతుందనమాట. కరెంట్ పోగానే అమర్ అయితే కరెంట్ కోసం అంతా అంతే ఆన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడనమాట. అప్పుడే అక్కడ బయట సెక్యూరిటీని బాగా కొట్టేసి నలుగురు రౌడీలు లోపలికి ఎంటర్ అయిపోతారనమాట. అంటే మనము నెక్స్ట్ ఎపిసోడ్లోన రౌడీల్ని అమర్ కొట్టబోతున్నాడా లేదంటే రౌడీలే అమర్ని కొట్టబోతున్నాడా అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe.